నానా, భోజనం రెడీ.
మేము ఎప్పుడో రెడీ. Come on boy.
అదే మీకెందుకు సార్ ఆ శ్రమ? ఈ పాటికి నా బట్టలు ఆరిపోయి ఉంటాయి. ఏ హోటల్కి వెళ్ళి కాస్త కల్తీ భోజనం భోజనం.
నీకు చెప్పానుగా హౌస్ అరెస్ట్ అని. నీకు భోజనం గీజనం పడక గడక అన్నీ ఇక్కడే.
కోడిగుడ్డు, బంగాళదుంపలు ఎగురు, దోసకాయ పచ్చడి, సాంబార్. ఈ కాస్త టైంలో ఎన్ని కూరలు చేసావమ్మా?
మరి ఏమనుకున్నావు ఎస్ఆర్రంగే కూతురంటే అంతా మన ట్రైన్.
అరే ఆవకాయ, ఆవకాయ ఇంత మంచి రంగులు ఇంత నూనెతో చూసి ఎన్నేళ్ళయిందో సార్. ఏ మాట కమాట కానీ ఈ పూట మీరు బలవంతం చేసి ఉండకపోతే ఎంత మంచి భోజనం మిస్ అయ్యేవాడినావు. అరే అదే సార్, అసలు అన్నాన్ని కరువు రోజులు, పైగా ఆవకాయ కలిపి ముద్ద వేస్ట్ చేయకూడదు సార్, మహాపాపం సార్.
బాబు.
పర్వాలేదు, మీరు కూర్చోండి. ఏమీ లేదండి, మా నాన్నగారికి ప్రతిరోజు మొదటి ముద్ద పోయిన మా అన్నయ్య పేరుతో వదిలేయడం అలవాటు.
Sorry, I'm sorry sir. కానీ సార్, మీ చేతితో కలిపెట్టిన ఆవకాయ ముద్ద అమృతం లాగుంది సార్.